హాయ్ అండి, అందరికీ నమస్తే. జీవితం మనందరికీ ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. కొన్ని మాటలు మనసును గాయపరుస్తాయి, మరికొన్ని మాటలు మనలో కొత్త బలం నింపుతాయి. ఈరోజు అలాంటి మనసుకు దగ్గరైన జీవిత సత్యాల గురించి మాట్లాడుకుందాం. మనం కష్టపడితే ఆదాయం, అనవసరంగా ఖర్చు చేస్తే వ్యయం, మూసుకొని ఉంటే రాజపూజ్యం, ముక్కుసూటిగా మాట్లాడితే అవమానం. ఇంతకు మించి రాశి ఫలాలు ఏముంటాయి? మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తనే తప్ప ఎదుటివారి పొగడ్త కాదు. నమ్మకం ప్రాణం లాంటిదే, పోతే తిరిగి రాదు. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజ రూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. ఇతరులు తప్పు చేస్తే నీతులు చెబుతారు, అదే తప్పు వాళ్ళు చేస్తే మాత్రం కారణం చెప్తారు. శత్రువులు అనేవారు ప్రత్యేకంగా ఉండరు. గతంలో మన సహాయం పొందిన వారే మన శత్రువులుగా తయారవుతారు. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయక్కర్లేదు, ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. అదృష్టం సఖి కాదు, అయినా అలుగుతుంది. ఆలోచన లోహం కాదు, అయినా తుప్పు పడుతుంది. మనసుకి శరీరం లేదు, అయినా గాయపడుతుంది. మనుషులు ఋతువులు కారు, అయినా మారిపోతుంటారు. నువ్వు వంద మంచి పనులు చేసినా రాని గుర్తింపు ఒక్క పొరపాటు చేస్తే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ లోపాలకున్న విలువ నీలో ఉన్న మంచితనానికి, సామర్థ్యానికి ఉండదు. నీ వల్ల ఒకరు కన్నీరు పెడితే అది పాపం, నీ కోసం ఒకరు కన్నీరు పెడితే అది ప్రేమ. సహనం కలిగిన వ్యక్తికి వచ్చే కోపం ఆకలితో ఉన్న సింహం కంటే ప్రమాదకరమైనది. కొందరు మనుషులు తాము చేసిన తప్పులను బీరువాలో బాండు పత్రాల్లా దాచుకొని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తుంటారు. అలాంటి వారితో జాగ్రత్త. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, నీడ. నిజమే కదా? వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మర్చిపోయారు కాదు, వాళ్ళ అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి నీ దగ్గర ప్రవర్తించారంతే. తెలుసుకోవాల్సింది నీవే. విలువైంది ఎప్పుడు ఆ విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా, విలువైన బంధమైనా.
మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికే వస్తున్నారంటే వాళ్లకు మీరు తప్ప వేరే ఎవరు దొరకరని కాదు, ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోని తప్పులను వెతుకుతారు. అతి స్నేహం, అతి ప్రేమ, అతి చనువు మనశ్శాంతికి హానికరం. అతిగా అనుబంధం పెంచుకుంటే అదే స్థాయిలో బాధను కూడా భరించాల్సి ఉంటుంది. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలివేయి. జీవితమంతా తలదించుకొని బ్రతకడం అసాధ్యం కదా. ఈ ముగ్గురిని దరికి రానివ్వకండి. ఒకటి, మనకు విలువనివ్వని వారిని. రెండు, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని. మూడు, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవారే ఒంటరిగా మిగిలిపోతారు. ఎందుకంటే యథార్థవాది లోక విరోధి కదా. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడం మంచిది. అలిసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బతికితే అది జీవితం, చచ్చినా బతికితే అది నీ మంచితనం, నువ్వు చేసే ఉపకారం. నవ్వడం మాత్రం నేర్చుకోండి, ఏడవడం మనతో ఉన్నవాళ్ళు ఎలానూ నేర్పుతారు. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులను ఈ జీవితంలో ఎన్నటికీ నమ్మకు. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే, డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. జీవితం నేర్పిన పాఠాల కంటే నమ్మిన వారు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. అది అనుభవంతో వస్తుంది. అందరూ నా వాళ్ళే అని ఎప్పుడూ అనుకోకు. నీతో అవసరం ఉన్నంత వరకే వాళ్ళు నీ వాళ్ళు. చనిపోయిన తర్వాత శవానికి నిప్పు పెట్టేవారి కంటే బ్రతికున్నప్పుడు మనసుకి నిప్పు అంటించేవారే ఎక్కువ. అలాంటి వారితో జాగ్రత్త సుమా. గుర్తుంచుకో, మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే అది మనకు దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా సరే. కాలం మనది కానప్పుడు ఎంగిలి విస్తరాకు కూడా ఎగిరెగిరి పడుతుంది. మౌనంగా ఉండడం ఉత్తమం.
పందులు పంచన పావురాలు ఇమడలేవు. అలాగే మూర్ఖుల పంచన మంచివాళ్ళు ఉండలేరు. ఏ బంధమైనా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. ఎంత సున్నితమైన దారమైనా తనంతట తాను తెగిపోదు, ఏదో ఒకవైపు లాగనిదే. ఎంత గొప్ప బంధమైనా తనంతట తాను విడిపోదు, మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నించనిదే. బంధానికి అనుబంధానికి విలువ తెలియని వారుంటే ప్రతిరోజు అగ్ని పరీక్షే. ఇంటి పేరు కలిసిన ప్రతివాడు బంధువు కాడు. నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసి నీ ఇంటి తలుపు తట్టిన వాడే అసలైన బంధువు. గుర్తుంచుకో, కష్టసుఖాలు సీజన్ వంటివి. మనకు నచ్చకపోయినా అవి రావాల్సిన టైంకి వస్తాయి, పోవాల్సిన టైం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే మన పని. జీవితం నీది, కష్టం నీది, గెలుపు ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని పట్టించుకోవద్దు. మృదువైన మాటలు మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. అదే మాటలు కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రత్వం, శత్రుత్వం అంతా మాటల ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో. ఆరోగ్యం ఎప్పుడు మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. నేడు వృధా చేసే ప్రతి క్షణం రేపు తిరిగి నిన్నే ప్రశ్నిస్తుంది. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన పని లేదు. ప్రాణాలున్నంత వరకు నమ్మక ద్రోహం చేయకుంటే చాలు. కాలం ఎవరి కోసం ఆగదు. ప్రతి అనుభవం ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తేనే తప్ప. ఒక వ్యక్తితో ప్రేమతోనైనా ఉండు, లేదా నమ్మకంగానైనా ఉండు. ఎందుకంటే ప్రేమ క్షమించడం నేర్పిస్తుంది, నమ్మకం నీ కోసం ఏమైనా చేసేట్లుగా చేస్తుంది. ఆకలి తీర్చని ఆహారం, ఆనందం లేని ఆదాయం, ఆత్మీయత లేని అనుబంధం ఉన్నా లేనట్లే. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా.
మనిషి బ్రతికుండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు, ఒకటి అనుమానం, రెండు అవమానం. సంపాదన లేని మగవాణ్ణి, సంతానం లేని ఆడదాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వదు ఈ లోకం. మౌనం స్త్రీ యొక్క అతి పెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయిందని అర్థం. భర్త ప్రేమ లేని ఆడది బతికుంది, కానీ బతికున్న జీవశ్చమంలో బతికుంది. కానీ తన కోసం కాదు, తన పిల్లల కోసం. ఆ భార్య బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆ భర్త కారణమవుతాడే తప్ప తానంతట తాను నాశనం అవ్వదు. పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు. పైకి ప్రేమ, లోపల ద్వేషం. పైకి మనిషితత్వం, లోపల రాక్షసతత్వం. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి మనిషి నైజం. మన సంతోషాన్ని దూరం చేసి బాధల్ని దగ్గర చేసే ఏ బంధాలకైనా దూరంగా ఉండడం మంచిది. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడు ఒకేలా ఉండు. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. మూర్ఖుడితో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్టు. నీరుని ఎంత పోసినా చుక్క నీరు కూడా లోపలికి వెళ్ళదు. అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించిన ఫలితం శూన్యం. నిన్ను నమ్మిన వారికి నమ్మక ద్రోహం చేశావా? నువ్వేమి కంగారు పడకు, త్వరలో నీకు కూడా అదే గతి పడుతుంది. ఇవి చిన్న చిన్న మాటలే అయినా జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలవు. కొన్ని మాటలు గాయపరచగలవు, మరికొన్ని మాటలే ఒక జీవితాన్ని నిలబెట్టగలవు. అందుకే ఎప్పుడు మంచి మాటలు మాట్లాడుకుందాం. జీవితం చాలా చిన్నది, కానీ దానిలోని పాఠాలు అమూల్యమైనవి. ఈరోజు కొన్ని జీవిత సత్యాలను పంచుకున్నాము. మరోసారి ఇంకో మంచి విషయంతో కలుద్దాం. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.